హలో అండి, ఈరోజు పెళ్లిళ్లలో చేసే దొండకాయ ఫ్రై oven లో ఎలా చేయాలో నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది. పప్పుచారు అలాంటి వాటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలు తీసుకొని పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా మైక్రోవేవ్ ఆప్షన్లోనే చేస్తున్నాం కాబట్టి మైక్రోవేవ్ సేఫ్ గ్లాస్ డిషే తీసుకోవాలి. మైక్రోవేవ్లో కుక్ చేసేటప్పుడు కుకింగ్ ప్యాన్ కానీ లో హై ర్యాక్స్ కానీ యూస్ చేయొద్దు. Only microwave safe glass dish మాత్రమే యూస్ చేయాలి. ఇప్పుడు దొండకాయలకి ఆయిల్ అనేది అస్సలు వేయకుండా మైక్రోవేవ్ హైలో టెన్ మినిట్స్ పెట్టి స్టార్ట్ చేశాను. త్రీ మినిట్స్ టైంకి రీచ్ అవ్వగానే ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ని కూడా బ్రష్తో అప్లై చేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ టైంని రీస్టార్ట్ చేసేయాలి. నా oven లో టెన్ మినిట్స్లో దొండకాయలు ఆల్మోస్ట్ మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు మనము మసాలాలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొన్ని పోపు దినుసులు, పల్లీలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే డిష్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి పోపు పెట్టుకోవాలి. అప్పుడు టైంని మైక్రోవేవ్లో హైలో టూ మినిట్స్ పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత శనగపప్పు, మినపప్పు అన్నీ చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం పల్లీలు కూడా వేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ సెట్ చేసి పెట్టేయాలి. పల్లీలు కూడా మంచిగా క్రాక్ అయిపోయి పచ్చివాసన పోయి ఉంటుంది. ఆ టైంలో మనము ఆనియన్స్, మిర్చి, కరివేపాకుకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ప్రిపేర్ అయిన పోపుకి కలిపేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి పసుపు వేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి టైంని సెట్ చేసి ఆన్ చేయాలి. ఇన్నిసార్లు ఆన్ ఆఫ్ అనుకుంటున్నారా? టోటల్గా హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. బయట చేస్తే ఇంతకంటే ఎక్కువ టైం పట్టినా కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదు. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. నేను ఇందులో oil hardly three tea spoons కంటే ఎక్కువ వేయలేదు. దొండకాయలకి కొంచెం వేసాను, ఆనియన్స్కి కొంచెం వేసాను, పోపుకు వేసాను అంతే. సో చూడండి ఎంత తక్కువ ఆయిల్ పట్టిందో. ఇప్పుడు ఇవి చల్లగైపోయి గలగల అయిపోయాయి కదా. వీటిని మనము ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కలిపేసుకోవాలి. ఇప్పుడు టైంని మనము ఓన్లీ ఫైవ్ మినిట్స్కి సెట్ చేసుకోవాలి. అంటే ఈ ఫైవ్ మినిట్స్లో ఆనియన్స్, దొండకాయలు కూడా ఆ కాస్త మొత్తం ఫ్రై అయిపోయి మంచి క్రిస్పీగా కర్రీ తయారైపోతుంది. ఫైవ్ మినిట్స్లో మధ్యలో మనం ఒక త్రీ మినిట్స్ టైంలో ఒకసారి ఓపెన్ చేసేసి దాంట్లో జీలకర్ర పొడి, గరం మసాలా, దాంతోపాటే శనగపప్పు, మినప్పప్పు, ఎండు కొబ్బరితో చేసుకున్న పౌడర్ ఒక two and half tea spoons వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది తప్పకుండా వేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ దొండకాయ ఫ్రై టెక్స్చర్, టేస్ట్, కలర్ అన్నీ వస్తాయి.
ఇప్పుడు ఆల్మోస్ట్ టూ మినిట్స్లో మనకు దొండకాయ ఫ్రై చక్కగా అయిపోతుంది. సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోండి. ముందు తక్కువ సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కొన్నిసార్లు సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది. అందువల్ల ముందు తక్కువ వేసుకొని ఆ తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా ఫైవ్ సెకండ్స్లో కూర రెడీ అయిపోతుంది. టూ వన్ ఎండ్, అంతే. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా మంచి కలర్లో అస్సలు మాడిపోకుండా దొండకాయ ఫ్రై కర్రీ తయారైపోయింది. ఇది మనము పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా తినేయచ్చు. ఇది రెండు మూడు రోజులైనా అసలు అస్సలు పాడవదు. అంతేకాకుండా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మంచి అట్రాక్టింగ్గా ఉంటుంది. ఇది మీరు గిన్నెలో బయట చేసినట్టయితే చాలా టైం పడుతుంది అండ్ ఇంత పర్ఫెక్ట్గా అయితే అస్సలు రాదు. మాడిపోవడం కానీ ఆయిల్ ఎక్కువ పట్టడం కానీ జరుగుతుంది. ఇలా ఓవెన్లో చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నేను చాలాసార్లు చేశాను, ఇది ఫస్ట్ టైం కాదు, అందుకే నేను మీకు ధైర్యంగా చెప్తున్నాను. ఓవెన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా మీరు పూర్తిగా ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చూడండి, నా ఫింగర్స్కి అస్సలు ఆయిలే అంటలేదు. ఈరోజు స్పెషల్ టమాటో పప్పు, దొండకాయ ఫ్రై, పెరుగు, వీటితో లంచ్ అయిపోయింది. ఇంకా మీకు మైక్రోవేవ్లో చేసే కర్రీస్ రెసిపీస్ కావాలి అంటే హ్యాపీగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.